అట్లాగే వన్ నాటి ఎయిట్ ఈ సంఖ్యకు పౌరాణికంగా కూడా చాలా విశిష్టత ఉందని చెప్తారు ఇక అప్పటి నుంచి అష్టోత్తర నామాలు అక్కడ నుంచి నూట ఎనిమిది అంబులెన్స్ మీద నూట ఎనిమిది సంఖ్య దాకా కూడా ఏంటి దానికి ఉన్న ప్రత్యేకత ఈ వన్ నాటి ఎయిట్కి మనం జ్యోతిష్ శాస్త్రంలో మనం చెప్పుకున్నటువంటి గ్రహాలు తొమ్మిది రాశులు పన్నెండు పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది సరే ఇంకా డీప్ వెళ్తే నక్షత్రాలు ఇరవై ఏడు ఇరవై ఏడు ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి ఇరవై ఏడు ఇంటు నాలుగు నూట ఎనిమిది ఇలా ప్రతి సంఖ్యను అన్వయం చేసుకున్న వచ్చేటువంటి పూర్ణ సంఖ్య నూట వన్ జీరో ఎయిట్ సరే రక్షించేది అని చెప్పేసి మన వాళ్ళు విశ్వసించారు కాబట్టి అంబులెన్స్ కూడా వన్ జీరో పెట్టారు నాకు తెలియదు కానీ అష్టోత్తరం ఉంటుంది అష్టోత్తర నామాలు నూట నూట ఒక నామాలు చెప్పుకోవచ్చు కదా అష్టోత్తరం ఎందుకంటే ఈ చక్రానికి సృష్టి చక్రానికి ప్రతి అణువుకి లింక్ చేసినట్టు ఉంటుంది ఇరవై నక్షత్రాలకు మించి సార్ చాలా నక్షత్రాలు ఉన్నాయి లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి కానీ దాంట్లో ప్రత్యేకంగా భూమి మీద ఫలి ఫలితాన్ని ఇచ్చేటువంటివి ప్రత్యేకంగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఇరవై నక్షత్రాలకు గుర్తించారు సార్ ఈ మధ్య ఏమవుతుందంటే కొన్ని గ్రహాలు కొత్తగా గుర్తిస్తున్నారు మళ్ళీ కావాలని చెప్తున్నారు వాళ్ళకే సరైనటువంటి అవగాహన లేదు నేటికి ప్లూటో ఈ మధ్య వచ్చిందండి రెండు వేల ఎనిమిదిలో వచ్చింది రెండు వేల పదహారు కల్లా గ్రహం కాకుండా పోయిందంట సో గ్రహాలు సో మరి అప్పుడు ఆ బుద్ధి కూడా వీరే కదా శాస్త్రజ్ఞులే కదా పౌరాణికంగా ఇప్పుడు టెలిస్కోప్ వచ్చిన తర్వాత ఓడి కనిపిస్తూ ఫలితం చెప్పడం ఇవన్నీ లేని రోజుల్లో కదండి గ్రహణాల లెక్క పెట్టి చెప్పిన వాళ్ళు సో అటువంటి సందర్భంలో కేవలం దివ్య దృష్టి చేత అనుష్ఠాన బలం చేత పక్క లో ఏముంది ఏం జరుగుతుందో చెప్పలేటువంటి స్థితిలో ఈ ఉన్న సిసి సీసీ పెట్టి చూస్తున్నాం కానీ అంతరిక్షంలో ఎక్కడ తిరిగేటువంటి గ్రహాల యొక్క ప్రభావాలు ఏ దేశంలో ఏ కాలంలో ఎటువంటి ప్రభావాలు చేస్తున్నాయో చెప్పి ముందుగానే అనేటువంటి దాంట్లో రాసి పెట్టినటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి సూర్యుడు దూరం హనుమాన్ చాలిసా చూస్తే యుగ సహస్ర యోజన పరభాను లీలోతాహి మధుర పలజాను అని చెప్తారు మరి ప్రత్యేకంగా దాన్ని చెప్పకున్నా ఆంజనేయ స్వామి ఉద్భవించగానే మధురమైన ఫలితం ఫలం అనుకోండి ఒక మామిడి పండుగ అనుకోవచ్చు తన మధుర ఫలం అనుకోని దాన్ని మింగడం వెళ్ళాడంట అప్పుడు తులసిదాస్ వారు రాశారు యొక్క సహస్ర యోజన పరభాను ఇంత దూరంలో ఉన్నాడు దివి దృష్టి అండి వాళ్ళకు ఉన్నటువంటి సాధన బలం ఒక ఈ మధ్య ఆర్టికల్ చదివాను పాశ్చాత్యులు వారు రాశారు వారు ఏంటంట వారు ఏమంటారంటే ఒక పండిచ్చి దాంట్లో ఎన్ని విత్తనాలు ఉండమని ఉంటాయో చెప్పమంటే మాకున్నటువంటి టెక్నాలజీ చేత మాకున్నటువంటి పరికరాల చేత మేము గొప్పగా చెప్పగలుగుతాము అది మా విదేశాలకు ఉన్నటువంటి గొప్పతనము అని చెప్తాడు కానీ ఒక విత్తనం ఇచ్చి దీంట్లో ఎన్ని పండ్లు ఉన్నాయో చెప్పేటువంటి ఘనత శక్తి కేవలం భారతీయుల విద్యకే ఉంది భారతీయ విద్యలకే ఉంది అని చెప్తారు అద్భుతంగా నాకు నిజంగా చూస్తే ఒక విత్తనం నుంచి ఎన్ని పండ్లు వస్తాయి దాని ద్వారా ఎన్ని మొక్కల కారణమవుతుందో అని చెప్పేటువంటి ఎవరికి ఉందయ్యా అంటే కేవలం సనాతన ధర్మంలో ఉద్భవించినటువంటి ఋషులకి తపస్సులకి ఉన్నటువంటి విద్య అవన్నీ వింటూ ఉంటాం మనం పూర్వీకులు మా ఊర్లో చెప్ చెప్తుంటారు గీతా కార్మికులు ఉంటారు వారికి తెలుసు అంత అంత పెద్ద చెట్లు ఎట్లెక్కేవారయ్యా అంటే మేము చెప్తే ఆ చెట్లు వంగమంటే వంగేవ్యా అని చెప్పేవారు అదేమిటా చెట్టు వంగేవ్యా అంటే సాధ్యపడేటవి ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంతే కదా వారుకున్నటువంటి అంటే ప్రకృతిపై వారు ఉన్నటువంటి కమాండ్ ఆ భక్తి ఎటువంటిది చట్టెక్కి నమస్కారం చేస్తారు దండం పెడతారు పూజనీయమైంది ప్రకృతిలో ప్రతి అను మనమంతా కూడా పూజనీయమైనటువంటిది ఇంత గొప్ప సంప్రదాయంలో ఉన్నాం కేవలం విత్తనం చూసి ఎన్ని పండ్లు వస్తాయి ఎట్లా చెప్తాము దానికి ఎటువంటి పరికరాలు వాడము దివ్య దృష్టితో చెప్పగలుగుతాం అది సాధ్యపడతాయా అంటే డాక్యుమెంటేషన్ చేయడానికి అవకాశం లేకపోయిందేమో చేయలేదేమో వాళ్ళు కాదు గురుగారు ఈ దివ్య దృష్టి ఈ పుష్పక విమానాలు ఇవన్నీ అప్పట్లోనే చెప్పారు కదా నిజంగా ఉండేవా అంటే ఇప్పుడు జూమ్ కాల్లో చూస్తున్నాం అప్పుడు ఇలా ఇలా అని ఒక నీళ్ళలో కూడా చూసే వాళ్ళు అటారు చూడండి నిప్పు మనం ఊహనే అనుకుందాం ఊహని అనుకొని గాలిలో ఎగరవచ్చు అనేటువంటి జ్ఞానం మనకు కలిగింది అనుకుందాం ఏ ఊహ లేకుండా ఎట్లా మనకి సరే ఏదో ఒకటి అక్కడ జరిగింది కాబట్టి దానికి అన్వయం చేసుకున్నాం రెక్కల గుర్రం అని విన్నాం నిజంగానే గుర్రాలు రెక్కలు ఉండేటివా అనేటువంటి ఆలోచన వస్తే లేనిది అయితే కొత్తగా మనం సృష్టించలేము సృష్టించిన ఎక్కువ కాలం అది ఊడలో ఉండదు సో ఇవన్నీ పుష్ప పుష్పక విమానంపై రావణుడు వెళ్ళాడు అనేటువంటి విషయాన్ని విన్నాం ఊహ మనకు ఉంది ఆ తర్వాత ఏమైంది కాలక్రమంలో సరే ఆ విమానాలు వస్తేనే ఇప్పుడు సంచరిస్తూనే ఉన్నారు అంతా చూస్తూనే ఉన్నాం ఆ తర్వాత ఇంకేమడిగారు మీరు అదే దివ్య దృష్టి దివ్య దృష్టి విషయానికి వస్తే ఇక్కడే కూర్చొని మనం ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వాడికి ముఖాముఖిగా మాట్లాడగలుగుతున్నాం సో ఇట్లా చేయవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది కదా అది ఎక్కడ ప్రారంభమైంది ఇప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నేను ఏం చెప్తానంటే నాకు ఎక్కడో ఉన్నటువంటి వాడి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయింది నేను వాడు ఒక చిన్నపాటి ఒక మెసేజ్ని ట్రాన్స్ఫర్ చేసుకోగలిగాము అని చెప్పారు మన ఋషులు ఏం చెప్పారంటే భగవద్ భగవంతు ద్వారా వచ్చేటువంటి మెసేజ్ని మిమ్మల్ని పాస్ చేశాను మీకు పాస్ చేస్తాను అని చెప్తారు అంటే ఒక ఊహ ఇక్కడ దానికి అక్కడ బీజం అంకురం పడింది సో దానికి కారణం ఏంటి ఎలా వెళ్ళదు ఏ నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేస్తే అది సాధ్యపడింది సో దివ్య దృష్టి అని మన వాళ్ళు అన్నారు ఇప్పుడు అనుకునేటువంటి సులభంగా సాధ్యపడే విషయం కాదు సరే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా చూసినా సముద్ర గర్భంలో నుంచి వైర్లు వేసి ఆ టెక్నాలజీ ఎస్టాబ్లిష్ చేశారు కంటికి కనిపిస్తుంది అంటే కనిపించదు సరే ఇప్పుడు ఎవరికి అవగాహనటువంటి వాడికి తీసుకొచ్చి నేను ఎక్కడ ఉన్నటువంటి మీ వాడు చూస్తాను వాడికి ఆశ్చర్యం అనిపించవచ్చు తాత్కాలికంగా సరే ఈ కనెక్షన్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారంటే దాని వెనుక అనేక కష్టమాలు ఉన్నాయి ఎంతో సాధన చేస్తే కదా సాధ్యపడలేదు ఈ టెక్నాలజీ కూడా సో అటువంటి ఈ టెక్నాలజీకి ఇంత శ్రమ లేకుండా మనం ఎట్లయితే సారీ శ్రమ లేకుండా అది సాధ్యపడదో అట్లాగా దివ్య దృష్టి అనేది కఠోరమైన దీక్ష తపస్సులు చేస్తే వచ్చినటువంటి ఫలితం అది అందుచేత ఆ భగవంతుని ద్వారా వచ్చేటువంటి సృష్టి రహస్యాల్ని ముందుగానే గుర్తించి చెప్పినటువంటి వారు మన పూర్వీకులు దైవం ఉనికి గురించి దాన్ని చాలా అద్భుతంగా చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ నిజంగా బాగా నచ్చింది నాకు రైట్ ఇప్పుడు జ్యోతిష్యం అంటే మానవ సంబంధాలు వీటికి సంబంధించి కొన్ని అడుగుతాను మిమ్మల్ని ఫస్ట్ అడగాల్సిందంటే బ్యాడ్ టైం ప్రతి ఒక్కరికి ఏదో సమస్య బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అంటారు ఏంటి అసలు బ్యాడ్ టైం అంటే బ్యాడ్ టైం అంటే వారి వారి భావనలో చెప్తాను వారికి ఏదో ప్రతికలం జరిగితే బ్యాడ్ టైం అది ఏదైనా కావచ్చు బాగా బాగా లోతుగా కరెక్ట్ ఆలోచన చేస్తే నాకు ఇది అవసరము నేను పొందలేకపోయాను బ్యాడ్ టైం అనుకుంటాను అవును ఆ ధర్మమా కాదా పక్కన పెట్టండి ఇప్పుడు ఐఫోన్ సెవెంటీ మార్కెట్లోకి వచ్చింది నేను కొందాం అనుకున్నాను బిడ్డింగ్ వేసాను లేదా ఫస్ట్ ఒక పది స్టాక్ ఉన్న ఒక షాప్కి వెళ్ళాను నేను పదకొండు వాడు అయ్యాను నాకు రాలేదు నాకు బ్యాడ్ టైం నడుస్తుంది అనుకుంటాను నేను ధర్మానికి బ్యాడ్ టైంకి చాలా తేడా ఉంటుందని గుర్తుపెట్టుకోండి మనకి కామ్యం తీరకపోతే బ్యాడ్ టైం అనుకుంటాను అదే కామ్యం తీరింది అనుకుందాం సరే రెండు లక్షలు రావాల్సిన ఫోన్ మూడు లక్షలు పెట్టి కొనుక్కోవాలను అనుకోండి నాకు గుడ్ టైం నడుస్తుంది కాబట్టి పది రూపాయలు ఎక్కువ పెట్టేనా కొనుక్కోవాలి అని చెప్పి చొక్కా వేస్తారు అంటే బ్యాడ్ టైం అంటే అర్థం చేసుకునేటువంటి విధానంలో మార్పు రావాలి అంటాను నేను బ్యాడ్ టైం అంటే ఏంటంటే కొన్ని సందర్భాల్లో చెప్పాలండి ఇంకా లోతుగా ఈ శాస్త్రపరమైనటువంటి విషయం చెప్పాలంటే మనం చేసినటువంటి దుష్కర్మలు ఫలితాన్ని ఇచ్చేటువంటి సమయం చెప్పాలి దుష్కర్మలు చేశాను అంటారా చూడండి నవ్వుకుంటూ చేసేటువంటి పనికి ఏడ్చుకుంటూ అనుభవిస్తామంట సో మనం శరీరంగా బలంగా ఉన్నాం ఆర్థికంగా ఉన్నాం అన్ని బాగున్నప్పుడు చేసినటువంటి కొన్ని దుష్కర్మలు ఉంటాయి శరీరం బలహీనప్పుడు అవి మనం ప్రతిఫలాన్ని చేస్తూ ఉంటాయి అది సరిగా చెప్పాలంటే బ్యాడ్ టైం అని చెప్పవచ్చు మనం చేసినటువంటి దుష్కర్మల్ని దుష్ఫలితాన్ని అనుభవించేటువంటి సమయం చెప్పుకోవచ్చు కానీ ఇంకా తత్వపరంగా చెప్పాలంటే ఒక రకంగా ఆ కర్మను తొలగిసుకుంటున్నాం కాబట్టి అది కూడా మంచి సమయం అని చెప్పుకోవాలి బ్యాడ్ టైమైన విషయమే లేదు ఇక్కడ మనం అనుకోవడంలో బ్యాడ్ చాలా చాలామంది జాతకాలు చెప్తుంటారు కదా మీలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మీకు పిల్లల యోగాలు లేదు అంటారు జాతకంలో మీకైతే పిల్లలు యోగాలు లేదంటారు నిజంగా పిల్లలు పుట్టరాగే వాళ్ళకి మనము సంతానం ఏ విధంగా కలుగుతుందని శాస్త్రం చెప్తారంటే రుణం ఉంటేనే మంతమంది చెప్పుకున్నాం రుణం ఉంటేనే వాళ్ళ గర్భాలను అనుభవిస్తాము వారి రుణం ఉంటేనే వారి గర్భంలో మనం జన్మిస్తాము ఆ రుణం తీర్చుకునేంత వరకు ఆ శరీరంతో ఉంటాము ఆ సంబంధం కలిగి ఉంటాము బాగుంటుంది అని చెప్తుంటాము జాతకంలో సంతానం కలగకపోవడం గల కారణాలు ఏమిటి చూడాలి నిజంగా సంతాన యోగం లేదా పూర్వకాలంలో వెయ్యిలో ఒకరో ఇద్దరో ఉండేవారు వారు సంతానం కలగకపోయేది ఏ ప్రయత్నం చేసినా కలగకపోయేది రుణం ఉండకపోయేది ఒక రకంగా చెప్పాలంటే తత్వం తెలిసిన వాళ్ళని చెప్తారంటే జన్మరాహిత్యమయ్యా ఎవరితో రుణం లేదు కాబట్టి నువ్వు మోక్ష సాధనకి అవకాశం ఉందని చెప్తారు కానీ ఈ కలియుగంలో ఇవి ఇప్పుడు ఒక రకంగా చూసేటువంటి సందర్భం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సంతానవంతులు ఉండాలి వంశాభివృద్ధి కావాలంటే ప్రతి ఒక్కరు కోరుకునేటువంటి సహజంగా ఉంటుంది సో జాతకంలో ఈ మధ్య గమనించినటువంటి విషయాలు ఏంటంటే చాలా మటుకి జాతకంలో సంతాన యోగాలు ఉంటున్నాయి కానీ సమయం రావట్లేదు జాతకంలో యోగాలు సరే ఇప్పటికూ కూడా అదే ఉంటుంది ఏదో వెయ్యి మందికి ఒకరికొక పూర్తి యోగం లేకుండా ఉంటారేమో అది ఇరువురు జాతకంలో ఉండాలి దంపతులకి వీరికి వంశాభివృద్ధి లేనటువంటి వాడు ఉండాలి అటువంటి కర్మలు ఉన్నటువంటి వాడే ధర్మపత్నిగా వీడికి రావాలి సో అవి రెండు మ్యాచ్ అయినప్పుడు పూర్తిగా సంతానం రాదేమో సంతానం కలగదేమో అని చెప్పుకోవాలి కానీ ఈ మధ్య చూస్తున్నటువంటి విషయాలు ఏమిటంటే సంతాన యోగాలు ఉంటున్నాయి కానీ సరైన సమయంలో సంతానం కలగట్లేదు ఒకటి రెండవది కలిగినా నిలవట్లేదు ఒకటి గర్భంలో పడిన రెండు మూడు మాసాలకి ఏదో కారణం చేత అవ్వడం కావచ్చు ఇటువంటివన్నీ జరిగేటివి ఎక్కువ జాతకాల్లో పరిశీలన చేస్తున్నాము పాపగ్రహ ప్రభావం పెరిగినప్పుడు జాతకంలో పంచమ భావం బట్టి సౌభాగ్యము పుత్రము జాతకంలో జాతకంలో భావం బట్టి సంతానాన్ని మనం నిర్ణయిస్తాం ఆ పంచమ భావాధిపతి బలంగా ఉన్నాడు దానికి అధిపతి ఎవరు బృహస్పతి గురువు అని చెప్పాం గురువు ఉంటే శుభకార్యాలు చేయించగలుగుతాడు వంశాభివృద్ధి చేయగలుగుతాడు సో అటువంటి సందర్భంలో ఒకవేళ జాతకంలో పంచమ భావం ఇరువురివి బలహీనపడి ఒకవేళ లాభస్థానం బలంగా లేకపోతే సంత ద్వితీయ స్థానం బలంగా లేకపోతే కొన్ని కాంబినేషన్ చూసినప్పుడు సంతానం సంతానంతో వీరు బాండింగ్ లేకపోతే సంతాన యోగాలు ఉండకపోవచ్చు కానీ ఒకవేళ ఇటువంటి సందర్భంలో అంటు వితండవాడు అడుగుతుంటారు ఒక సంతానం కదా తీసుకొచ్చి పెంచుకుంటే మా సంతానం కదా అంటే నిజంగానే అనుభవించి యోగలు లేనప్పుడు ఏమవుతుందంటే తాత్కాలిక వాడికి నీకు ఏదో రుణం ఉండొచ్చు ఆ రుణం చేత ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలతో ఉండొచ్చు ఆ తర్వాత చదువుకొని విదేశాలకు వెళ్ళిపోతాడు నీ ఆ రుణం అధోగతి ఎందుకు చేత అంటే తల్లిదండ్రులకు ఎప్పుడు ఉండమంటున్నారంటే కర్మలు చేసే సమయం కనీసం నువ్వు సేవ ఉండవయ్యా అని చెప్తారు శాస్త్రంలో కానీ ఈ కాలక్రమంలో ఏమవుతుంది సంతానం ఉన్నటువంటి వాడు కూడా ఏ సమయంలో తల్లికి తండ్రికి వీళ్ళు అవసరమో కొడుకు కూడలు అవసరమో ఆ సమయంలో ఎక్కడో విదేశాల్లో ఉంటున్నారు దానివల్ల సంతానం పొందే లాభం ఏమిటి అని శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు చెప్తారు కాబట్టి ఒకవేళ జాతకంలో సంతాన యోగాలు లేకపోతే అనేక ప్రాయచితాల ద్వారా ఎందుకు ఆలస్యం అవుతుంది దానికి గల కారణం ఏమిటి ఎటువంటి పరిహారాలు చేస్తే ఎటువంటి దుష్కర్మల్ని అంటే ఉన్నటువంటి దుష్కర్మల్ని ఎటువంటి సత్కర్మల వల్ల బ్యాలెన్స్ చేయగలుగుతాము జపం ద్వారా కావచ్చు దానం ద్వారా కావచ్చు మనం చేసే ఉండేటువంటి లైఫ్ స్టైల్ని మార్చుకునే విధానం కావచ్చు ఇవన్నీ చేసినప్పుడు పూజలు జపాలు హోమాలు ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రీయంగా చేసినట్లయితే యోగాలు తప్పకుండా లభిస్తాయి ఫస్ట్ గమనించాల్సిన విషయం అంటే యోగం ఉందా లేదా లేకపోతే లేకపోనికి గల కారణాలు ఏంటి ఒకవేళ ఉంటే ఎప్పుడు వస్తాయి ఆలస్యంగా అరమైన లోతుగా పరిశీలన చేసినప్పుడు ఒక అవగాహనకు వచ్చి మనం చెప్పగలుగుతాం